హలో అందరికీ, chandrapur మహంకాళి గురించి ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఇప్పుడు తెలుసుకోండి. మహారాష్ట్రలోని chandrapur లో ఉన్న చాందా మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికైతే మేము chandrapur అయితే వచ్చాము.
చాలా విశిష్టత పొందిన పురాతన
పురాతనమైన టెంపుల్ ఇది. లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. మొదటగా అమ్మవారి గురించి తెలుసుకుందాం. మొదటగా మనం లోపలికి వెళ్ళగానే అమ్మవారికి నిమ్మకాయలతో కూడిన పూలదండ అయితే మేము తీసుకున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారికి ఓడిబియ్యం పోస్తే సకల సౌభాగ్యాలతో పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని భక్తుల విశ్వాసం. మేము కూడా మొదటగా అమ్మవారికి అయితే ఫస్ట్ ఓడిబియ్యం అయితే తీసుకొచ్చాము. అవైతే కలిపేస్తున్నాము. నేను ఇంకా మా సిస్టర్, మా వదిన కూడా వచ్చింది మాతో పాటు. మేమంతా అయితే వెళ్ళాము. ఇక్కడ అమ్మవారిది చాలా స్పెషల్గా అనిపిస్తుంది. అమ్మవారు కొద్దిగా బటర్ఫ్లై రూపంలో అయితే మనకు కనిపిస్తుంది. మేమైతే ముందుగా ఓడిబియ్యం అయితే కలిపేసుకున్నాము. పువ్వులు, గాజులు, పోక, కుడుక ఇంకా పసుపు బియ్యం అయితే తీసుకొని అయితే లోపలికైతే వెళ్తున్నాము. లోపలైతే క్యూ ఉండింది. అండ్ ఇక్కడ స్పెషల్ దర్శనం అంటూ టికెట్స్ అంటూ ఇలాంటివి ఏమీ లేవు. ఎప్పుడైనా మనం దర్శించుకోవచ్చు. ఎనీ టైం దర్శనం అయితే ఫ్రీనే.
ఇక్కడ
ఇక్కడ మంగళవారం, శుక్రవారం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అమ్మవారికి వెండి విగ్రహాన్ని సమర్పించి ఆ తర్వాత ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారు. ఆ రెండు రోజులు కూడా భక్తులు చాలా పెద్ద మొత్తంలో ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ అమ్మవారి పాదాలకైతే మనం దండం పెట్టుకొని అక్కడే ఉన్న బొట్టు పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి. లోపలంతా కూడా క్యూ లైన్ ఉంటుంది. అమ్మవారు ఇక్కడ మనకు భూ కింది మట్టంలో అయితే మనకు దర్శనమిస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమ్మవారు ఇక్కడ శయనించి దర్శనమిస్తారు మనకి. ఇక్కడ నుండి అయితే క్యూ లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మొబైల్స్ అయితే అలో లేదు. చాలా కష్టంగా అయితే మేమైతే వీడియో అయితే తీసాము. ప్రతి ఏటా చైత్ర పౌర్ణమి నుంచి ఇరవై రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవానికి తెలంగాణ నుంచి అధిక శాతం భక్తులు వస్తూ ఉంటారు. మామూలు ఆలయాల కంటే భిన్నంగా ఇక్కడ అమ్మవారు భూమి లోపల శయనించి స్వయంభుగా వెలిసింది. ఇంకా మనం తీసుకొచ్చిన ఓడిబియ్యం అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసి ఇంకా బయటకైతే రావడమే. ఇంకా మనం పైకైతే ఎక్కేసి వచ్చేసాము. ఇక్కడి స్థల పురాణం ఏంటి, అమ్మవారి హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఒక గోండు రాజు ఈ మందిరాన్ని నిర్మించాడని స్థల పురాణం అయితే చెప్తుంది. ఈ ప్రాంతాన్ని పాలించే బలాషన్ అనే రోజు ఆ రాజు నిద్రిస్తుండగా కలలో పార్వతీదేవి కనిపించి ఇలా గుహలో తన విగ్రహం ఉందని దానిని ప్రతిష్ఠించమని ఆదేశించింది. మరునాడు ఆ రాజు ఆ గుహను వెతుక్కుంటూ వెళ్ళగా అందులో అమ్మవారు శయనించి దర్శనమిచ్చింది. ఆ తర్వాత రాజు ఇక్కడ గుడి నిర్మించడం అనేది జరిగింది. ఇలా అమ్మవారు గుహలో అయితే శయనించి ఉంటుంది. ఈ గుహ అనేది మనకి అమ్మవారి జాతర టైంలోనే ఓపెన్ చేస్తారు. ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉంచారు. లోపల మాత్రం అమ్మవారు ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటుందని భక్తుల విశ్వాసం. లోపల అమ్మవారు శయనించి విశ్రాంతి తీసుకున్న రూపం అయితే మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ మేకలు బలిదానం కూడా చేస్తారు. అగరవత్తులు వెలిగించగా వచ్చిన విభూతిని ఇక్కడ మనం తీసుకొని అయితే వెళ్తుంటారు అందరూ ఇక్కడ ఎక్కువగా. అండ్ ఇక్కడ అయితే అఖండ జ్యోతి ఎనీ టైం వెలుగుతూనే ఉంటుంది ఎల్లప్పుడూ కూడా. స్క్రీన్లో చూస్తున్నారు కదా, అమ్మవారు శయనించిన దర్శనం గుహ లోపల అలా ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారిని మేము చాటుగా అయితే వీడియో తీసాము. నా నిజానికైతే ఇక్కడ అలో లేదు వీడియోస్ తీయడం, బట్ చాలా కష్టంగా అయితే వీడియో తీసాం. లోపల అమ్మవారి విగ్రహం అయితే అలా ఉంటుంది, చూసేయండి.
సంవత్సరంలో ఒక్కసారైనా ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శించుకోవాలనే నానుడి అయితే ఇక్కడ ఉండింది. అంతేకాకుండా మనము పిల్లల పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడ తీయడం అనేది జరుగుతుంది. మొక్కుబడి ఉంటే మనం కూడా తీపించుకోవచ్చు. అంతేకాకుండా హనుమాన్ గుడి ఇంకా చాలానే చిన్న చిన్న గుళ్ళు అయితే ఇక్కడైతే ఉన్నాయి. అన్ని టెంపుల్స్ లానే ఇక్కడ కూడా సేమ్ షాప్స్ ఉన్నాయి. మనం ఏం కావాలనుకున్నా కొనుక్కోవచ్చు. మీకు తెలిసిందే కదా, నేను ఏ టెంపుల్కి వచ్చినా అమ్మవారికి సంబంధించి కుంకుమ అండ్ గాజులు అయితే తప్పకుండా తీసుకుంటాను. ఇంకా అవే చూశాను. కుంకుమ అండ్ గాజులు అయితే తీసేసుకొని బయటకైతే వచ్చేసాము.
ఇక్కడ అమ్మవారి ఫొటోస్.
ఇంత కూడా చూశాను, చాలా బాగున్నాయి. తీసుకుందామని అనుకున్నాను, బట్ ఆల్రెడీ మా ఇంట్లో ఉండింది. ఇంకా నేనైతే ఏం ఫొటోస్ అయితే ఏం తీసుకోలేదు. మీరు కూడా చూసేయండి, అమ్మవారు ఇలా ఉంటుంది గుడి లోపల. ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.